హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ డే. ఈరోజు నా పనులన్నీ నేను ఎలా చేసుకున్నానో, నా టైం అంతా ఎలా స్పెండ్ చేశానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు ఎలా గడుస్తుందా అని టెన్షన్ పడ్డానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మార్నింగే లేచి నేను నా పనులు అయితే స్టార్ట్ చేసేసానండి. దుప్పట్లు, బెడ్ అవి మడత పెట్టేసి నేను సదిరేసాను. మా శ్రేష్ఠ బాబు అయితే ఇంకా లేవలేదు, ఎందుకంటే హాలిడేసే కదా, నేను పొద్దున్నే అంత ఇబ్బంది పెట్టను. స్కూల్ స్టార్ట్ అయితే అలానే మార్నింగ్ లేగాలి కదా. నేను ప్రతిరోజు ఫస్ట్ ఫస్ట్ నేను ఇల్లు క్లీన్ చేసుకుంటానండి లేవగానే. అలాగే నేను బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేటప్పుడే నేను టీవీ కూడా క్లీన్ చేసేసుకుంటాను, ఎందుకంటే ప్రతిరోజు డోర్స్ ఓపెన్ చేసి ఉంచుతాను కదా, అలాంటప్పుడు ఈ గాలికి దుమ్ము అది వచ్చేస్తుంది. నేను తుడుచుకునేటప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. బెడ్రూము, కిచెన్ అయితే నేను ఊడ్చుకొచ్చేసాను. ఇప్పుడు బాల్కనీ ఊడుస్తున్నానండి. ఇక్కడైతే దుమ్ము అయితే మామూలుగా ఉండదు. ఎన్నిసార్లు తుడిచినా కూడా గాలికైతే బాగా ఎగిరి వచ్చేస్తుందండి దుమ్ము, అసలు తుడిచినట్టే అనిపించదు. ఇంకా ఇల్లు మొత్తం తుడుచుకొచ్చేసిన తర్వాత నేను ఇక్కడైతే మాప్ పెట్టేస్తున్నానండి. ప్రతిరోజు మార్నింగే ఇలా మనం పొద్దున్నే చేసేసుకుంటే మనకి పెద్ద పని అనిపించదు. మనకి టెన్ థర్టీకి అట్లా మొత్తం పని అంతా క్లియర్ అయిపోతుంది. మొత్తం బెడ్రూము, కిచెను, నేను బయట బాల్కనీ కూడా మాప్ పెట్టుకొచ్చేస్తున్నాను. నేను ప్రతిరోజు తడిబట్ట పెడతానండి, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, ఆడుకుంటూ ఉంటారు, మళ్ళీ అక్కడే తింటూ ఉంటారని చెప్పేసి అని ప్రతిరోజు పెడతాను. రూమ్స్ అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది ఒక నాకు పెద్ద టాస్క్, ఎందుకంటే నేను గిన్నెలు సదురుతున్నాను. కడిగిన గిన్నెల్ని నేను కబోర్డ్స్లో పెట్టుకుంటున్నాను. ముందు రోజు నైటే నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటాను. నాకు కొంచెం హెల్త్ బాగోక నేను తొందరగా పడుకుని పోయాను నైటు, అందుకని చెప్పేసి నాకు ఇప్పుడు మార్నింగ్ మార్నింగే గిన్నెలు కడగాలంటే నాకు అసలు నచ్చదండి. నైటే నేను మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఉంచుకుని మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది, వంట చేసుకోవడానికి కొంచెం మైండ్ ఫ్రీ అనిపిస్తుంది. ఇలా ఎంగిలి గిన్నెలతో గ్యాస్ అది స్టవ్ అది నీట్గా లేకుండా ఉంటే నాకు అసలు పని చేయబుద్ధి అవ్వదు. వచ్చేసి ఇప్పుడు ఇంకా మార్నింగ్ నేను నైట్ కడగని గిన్నెలన్నీ నేను ఇప్పుడు కడిగేసుకున్నాను.
ఇప్పుడు గిన్నెలు అయితే కడిగేసాను, మొత్తం అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ కూడా నేను ప్రతిరోజు క్లీన్ చేసుకుంటానండి. నాకు ఇప్పుడు మార్నింగ్ క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వంట చేసుకుంటాను కదా, తర్వాత నేను పైన ఆయిల్ గట్ట అట్లా ఉంటే నేను టిష్యూ పెట్టి తుడుచుకుంటాను. తర్వాత మళ్ళీ నైట్ నేను వంట అయిపోయిన తర్వాత గిన్నెలు కడిగేటప్పుడు మళ్ళీ స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను. మొత్తం నేను క్లీన్ చేసేసుకున్నానండి స్టవ్ అయితే. ఇప్పుడు నేను వాటర్ ఉన్నాయి కదా, ఇంకా వాటర్ అన్నీ వైపర్తో నేను క్లీన్ చేసేస్తున్నాను. వైపర్తో తీసేస్తే వాటర్ అంతా మళ్ళీ మొత్తం అదంతా డ్రై అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్ అండి. సింక్ క్లీన్ చేస్తున్నాను. సింకు మనం సోప్తో క్లీన్ చేసినా కొన్ని ఇంకా మూలలు కొన్ని జెమ్స్ ఉంటాయి. నేనైతే వాడేసిన నిమ్మకాయ బద్దలు ఉంటాయి కదా, అవి అయితే వేస్ట్ చేయను. అవి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుతాను. వాటితోనే నేను ఇలా మొత్తం సింక్ అంతా క్లీన్ చేస్తాను. ఇలా క్లీన్ చేయడం వల్ల సింక్ అంతా చాలా నీట్గా ఉంటుంది, ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుందండి. నేను అయితే పాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను కొంచెం పన్నీర్ చేశాను. ఆల్రెడీ నేను పన్నీర్ ఎలా తయారు చేశానో ఫుల్ వీడియో ఉందండి మన ఛానల్లో, ఎవరైనా కావాలంటే ఫుల్ వీడియో చూడొచ్చు. టిఫిన్కి అయితే నేను మినప్పిండి రుబ్బాను నిన్న. అయితే నేను ఉదయం అయితే నేను ఇడ్లీ వేసానండి. ఇంకా మినప్పిండి ఉంటే అది కొంచెం పొంగనాల కింద వేద్దాం, నేను ఇడ్లీ వేసాను కదా అని చెప్పేసి అని నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అయితే తీసేసి బయట పెట్టేసి వేరే బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో పొంగనాల కోసం అని చెప్పేసి క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకుంటున్నాను. ఆల్రెడీ పొంగనాలు కూడా వీడియో ఉంది మన ఛానల్లో. పొంగనాలు అయితే మినప్పిండితో కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. దోసల పిండితోనే కాదు, మినపిండితో చేసుకుంటే పైన క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసాను, కొత్తిమీర కట్ చేసేసాను. క్యారెట్ని అయితే తురుముకోవాలి, ముక్కలు వేయకూడదు, తురుముకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి నేనైతే పక్కన పెట్టేసాను. ఇంక ఈ లోపల మా హస్బెండ్ అయితే గ్రీన్ టీ పెట్టమన్నారు. మేము మార్నింగ్ మార్నింగే గ్రీన్ టీ తాగడం అలవాటు ఉంది, అందుకని చెప్పేసి గ్రీన్ టీ పెట్టారు అని అనేసి అంటే ఇంకా నేను ఇక్కడైతే గ్రీన్ టీ పెట్టేస్తున్నానండి.
నేను గ్రీన్ టీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇప్పుడు మా హస్బెండ్కి ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు గ్రీన్ టీ తాగుతూ నేనైతే పొంగనాల పిండి కలిపి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు పొంగనాలు వేసేయడానికి అని చెప్పేసి నేను స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ అయితే పెట్టాను. ఇంక ఇందాక పిండిలో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుము అయితే వేసేసి పక్కన పెట్టానండి, కలపలేదు. ఇప్పుడు సాల్ట్ వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు పొంగనాల ప్యాన్లో ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఇంకా పొంగనాల పిండి అయితే పొంగనాలు వేసేస్తున్నాను. పొంగనాలు అయితే ఒకవైపు కలర్ వచ్చేసాయి. వీటిని రెండో వైపుకి టర్న్ చేస్తాను. ఈ రెండో వైపు కూడా కాలితే పొంగనాలు రెడీ అయిపోయినట్టే. నైట్ అయితే నేను దొండకాయ చట్నీ చేశానండి భోజనంలోకి అని చెప్పేసి. ఇంకా అదే దొండకాయ చట్నీ అయితే చాలా ఉంది. ఇంకా ఉదయం ఇంకే చట్నీ చేయకుండా ఇంక ఇదే దొండకాయ చట్నీతో ఇంకా పొంగనాలు తినేద్దాం అని చెప్పేసి ఇంకా దొండకాయ చట్నీతోనే ఇంకా ఈ ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది ఇంకా పొంగనాలతో. ఇంక ఇప్పుడు వచ్చేసి సేమియా చేయడం కోసం అని చెప్పేసి నేను పాలు పెట్టేశానండి స్టవ్ మీద. సేమియా ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ అని చెప్పాను కదా మా ఇంట్లో, అదేంటంటే మా హస్బెండ్ బర్త్డే అండి ఈరోజు. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ టిఫిన్తో పాటు సేమియా పాయసం చేస్తున్నాను. సేమియా పాయసం కోసమని పక్కన వేరే బాండి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసి ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించేస్తున్నాను. తర్వాత సేమియాలు వేసి వేయించుతున్నానండి. కలర్ వచ్చేంత వరకు సేమియాలు వేయించుకుంటే సేమియా పాయసం చాలా బాగుంటుంది. ఒక పక్కన అయితే పాలు మరుగుతున్నాయండి, ఇంకా పొంగుతున్నాయని చెప్పేసి నేను గట్టితో తిప్పుతున్నాను పాలనైతే. ఇంకా నేనైతే సగ్గుబియ్యం నానబెట్టాను. ఈ సేమియా పాయసంలో సగ్గుబియ్యం కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం అయితే పాల్లో వేసేసి ఉడికిస్తున్నాను. ఇంకొక పక్క పాలు మరుగుతూ ఉండగా మా హస్బెండ్ అయితే ఇంకా వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా చికెన్ తీసుకొచ్చి చికెన్ దమ్ బిర్యానీ చేయమంటే ఇంక ఇప్పుడైతే టైం లేదు కదా, ఇంకా నైట్ చేస్తాను, చికెన్ మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుందని చెప్పేసి నేను ముందు కడిగేసి చికెన్ మ్యారినేట్ చేస్తున్నానండి. ఇక్కడైతే సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెడితే బాగా ఉడుకుతుందండి. నానబెట్టకుండా సగ్గుబియ్యం వేస్తే సగ్గుబియ్యం అయితే తొందరగా ఉడకవు. ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు వేయించిన సేమియాలు కూడా నేను పాల్లో వేసేసి ఉడికిస్తున్నాను. నేను చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవడం కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి కదా, దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ paste, one tablespoon salt, two tablespoons కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసేసి బాగా కలుపుతున్నాను. అలాగే దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా కూడా దీంట్లోనే వేసేసానండి. నేను చికెన్ బిర్యానీ మసాలా బయట తీసుకున్న మసాలా వేసేసాను. వేసేసి ఇది నేను ప్లేట్ మూత వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మ్యారినేట్ అయితే పీస్కి ఉప్పు కారం అవి పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంక ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సేమియా అయితే ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు షుగర్ వేసేసాను. ఇంక షుగర్ వేసిన తర్వాత కూడా నేను కొంతసేపు ఉడికించేసానండి. ఇంకా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. ఇంకా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను వేరే బౌల్లోకి వేసేసుకొని మా హస్బెండ్కి అయితే నేను తినమని చెప్పేసి సేమియా ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు బర్త్డే అంటే కొత్త డ్రెస్ ఉండాలి కదండి కంపల్సరీ. ఇంకా మా హస్బెండ్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళి కొత్త డ్రెస్ తెచ్చేసుకున్నారు. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొత్త డ్రెస్ అయితే వేసేసుకొని ఇంకా సేమియా పాయసం టేస్ట్ చేసేసారండి. నేనైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే నేను వీడియో తీయలేదు, ఇంకా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. ఇంకా బిర్యానీ నైట్ చేస్తానని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు నైట్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేయడం కోసమని నేను ఒక పక్కన అయితే వాటర్ పెట్టేసి ఇంకా దాంట్లో స్పైసెస్ వేసేసాను, బిర్యానీ స్పైసెస్. అక్కడ వాటర్ మరిగింది, రైస్ వేసేసాను. ఇంక మరో పక్కన అయితే నేను పెద్ద కడాయి పెట్టుకున్నా, పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసేసి చికెన్ మ్యారినేట్ చేసుకున్నాను కదండి, ఆ చికెను ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా వేసి ఓ పక్కన మగ్గించేసాను. ఇంకా చికెన్ అయితే దగ్గరగా మగ్గిపోయింది, ఇంకా గ్రేవీలా వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో రైస్ కూడా ఉడికిపోయిందండి. ఆ రైస్ని అయితే ఇప్పుడు నేను దాంట్లో వేసేస్తున్నాను. నేను ఇంకా అదే కడాయిలో దమ్ చేసేస్తున్నాను బిర్యానీని. నేను మొత్తం ఇది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కరెక్ట్గా అప్పుడే వర్షం పడిందండి. వర్షం పడి ఇంకా పవర్ అయితే కట్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను మధ్యలోంచి వీడియో తీయడం అయింది. ఇంక ఇప్పుడు నేను మొత్తం రైస్ అంతా వేసేసాను కదా, దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ నేను ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం నెయ్యి, కొత్తిమీర, పుదీనా వేసేసి నేను దానిపైన కొంచెం ఫుడ్ కలర్ వేసేసానండి. బిర్యానీ దమ్ చేసుకోవడానికైతే నేను స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టానండి. దానిపైన అయితే ఐరన్ కడాయిని పెట్టాను, అది దోశ ప్యాన్ అండి. దానిపైన ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి బిర్యానీ బాండీని అయితే పెట్టేశాను. అలా పెట్టడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది బిర్యానీ అయితే. ఇప్పుడు దాన్ని నేను ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే కోసం అయితే నేను డెకరేషన్ చేశాను, బెలూన్ డెకరేషన్ అయితే చేశానండి. మా అందరి బర్త్డేకి కూడా నేను డెకరేషన్స్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కేక్ కటింగ్ చేయించడానికి అని చెప్పేసి కేక్ తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్తో కేక్ కటింగ్ చేయించుదామని మేము ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసామండి కేక్ కటింగ్ చేయడానికి.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you.
ఇంకా మా శ్రేష్ఠ నేను మా హస్బెండ్తో కేక్ కటింగ్ చేయించేస్తున్నామండి. ఇంకా మా పాప అయితే ఇక్కడ లేదు, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా పాప అయితే కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టమండి మా బ్లెస్సీకి. ఇంకా మమ్మీ నేను లేను, డాడీ బర్త్డే అయిపోతుందని చెప్పేసి అని ఫోన్లో అయితే ఏడుస్తుంది. ఇంకా శ్రేష్ఠ నేను కలిసి అయితే మా హస్బెండ్కి చిన్న గిఫ్ట్ ప్లాన్ చేసామండి సర్ప్రైజ్గా. ఈ మా హస్బెండ్ కంటే ముందుగా మా శ్రేష్ఠయే నేను గిఫ్ట్ ఓపెన్ చేస్తా గిఫ్ట్ ఓపెన్ చేస్తా అనేసి బాగా తొందరపడుతున్నాడు. ఇదిగోండి ఇంక ఈ విధంగా అయితే మా హస్బెండ్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసేసాము. ఇంకా బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. ఇదిగో చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీ అయితే. సో ఇంక ఇప్పుడైతే మేము డిన్నర్ అయితే బిర్యానీ తినేస్తున్నాము. ఇదిగోండి ఈ రోజు అయితే ఇంక ఇలా గడిచిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.